ఓం నమ శివాయ. రేపటి రోజు ఎంతో విశేషమైన రోజు. పుష్యమాసం పౌర్ణమి తిథి సోమవారం, ఆరుద్ర నక్షత్రం మరియు ఈరోజు పౌర్ణమి సూర్యోదయం నుండి రాత్రి మొత్తం కూడా ఉన్నది. ఈ నాలుగు కలిసిన రోజుని ప్రత్యేకంగా శివముక్కోటిగా పండితులు చెబుతున్నారు. ఈ 13వ తారీఖు 110 సంవత్సరాల తర్వాత ఆకాశంలో అద్భుతం జరుగుతుంది. 1940 సంవత్సరంలో వచ్చింది. మరలా 2050 వరకు ఇలాంటి రోజు లేదు. ఇంతటి విశేషమైన రోజు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో శివునికి పూజ చేసి పూలమాల వేసి నువ్వుల నూనె కానీ ఆవు నేతితో కానీ దీపం పెట్టి శివ సహస్రనామ పారాయణం, దుర్గా అష్టోత్తరం పఠించాలి. అన్ని రాసుల వారికి గత జన్మ పాపాల నివారణకు, ఈ జన్మ పాపాల నివారణకు ఈరోజు శివ పూజ చాలా విశేషమైనది. మరియు ఈరోజు శివ దర్శనం చేసుకోవాలి. ఈరోజు శివునికి అన్నాభిషేకం చేసి ఆ అన్నాన్ని అందరూ ప్రసాదంగా స్వీకరించాలి. ఇలాంటి సమస్యలు ఉన్నవారు ఇలా పరిష్కరించుకోవాలి. ఇటువంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. ఇలాంటి రోజును ఎవరూ కూడా జార విడుచుకోవద్దు. ఓం నమ శివాయ.